కాదు, ట్రాఫిక్ నలుగురు లేరు సార్. ఎమ్మటి పడి మరీ బ్లాక్ వచ్చేస్తున్నారు.
ఎవరు బండి ఆడుంది? ఎక్కడ ఎక్కడ ఎక్కడుందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంటుగా ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి పదివేలు కట్టమని నేను. ఏమండి, ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు అర్జెంటుగా పోయి బండి ఆడుంది, నేను పంపించడం కాదు. నేను నేను వేదా నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళు నా కా వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు ఇట్ట. ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే అట్ట, కుటుంబాలు సతాయిస్తే అట్ట.
పిల్లకాయలు కూడా తీసుకో, పిల్లకాయలు కూడా తీసుకో, చిన్న పిల్లకాయలు కూడా తీసుకొచ్చారు.
పిల్లకాయలు వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాపా బయట
తీసుకొని ఇంట్లో వదిలేసి
చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు మీరు వచ్చిరండి. సరే అదే
బయలుదేరు.
ఎస్సీ సార్, ట్రాఫిక్ కాదు, ట్రాఫిక్ వాళ్ళు నలుగురు లేరు సార్. ఎమ్మడి పడి మరీ బ్లాక్ వచ్చేస్తారు వాళ్ళు.
ఎవరు ఐడియా ఉందా?
నాగేశ్వర
ఏ బాయ్ నాగేశ్వర
నాగేశ్వర నాగేశ్వర
సందులో వస్తుంటే ఎమ్మడి పడి మరీ తీసుకొచ్చారు. డైరెక్ట్గా ఆపలేదు సార్, అటు నుంచి
జై గారు, నేను వేదాయపాలెం సెంటర్లో ఉన్నా. వీళ్ళంతా ఎవరు? ఆయన పేరు ఏం పేరు? ఎట్లా ఆయన పదివేలు డబ్బులు ఏనా డ్రంక్ అండ్ డ్రైవ్? చంద్రబాబు నెంబర్ చెప్పండి నాకు. టార్గెట్ ఎంత మోసం నాయన, టార్గెట్ లేదు పోవడం లేదు.
ఎమ్మడి పడి తీసుకొచ్చారు
చంద్రబాబు నెంబర్ చెప్పండి
ఎక్కడ.
చెప్పండి చంద్రబాబు గారు. గారు double nine five double one
double four
six double two double nine
సరే, double
double nine five double one six double
double nine. Jai గారు, ఎంత మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ తీసుకోవాల్సింది మీరు? వాళ్ళు ఫ్యామిలీ, వాళ్ళు ఇడ్లీలు కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళని చూస్తే అర్థం అవుతుంది. ఏ బండి బండి నేను మాట్లాడతాను, నేను వస్తున్నానని తెలిసి చెప్తే నేను మర్యాద లేకుండా బండి ఎత్తుకోపోతానంటే ఎవరు ఆడికే పోతాను, నేను మాట్లాడతాను.
అన్నా డబల్ నైన్ మన ఓవర్ అయిపోయింది అన్న. Five double one six double two double
ఎక్కడ చంద్రబాబు గారు బండి ఆడుంది? ఎక్కడ ఎక్కడ ఎక్కడుందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంటుగా ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి పదివేలు కట్టమని నేను. ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ, వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు అర్జెంటుగా పోయి బండి ఆడుంది, నేను పంపించడం కాదు. నేను నేను వేదా నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళు నా కా వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు ఇట్ట. ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే అట్ట, కుటుంబాలు సతాయిస్తే అట్ట.
పిల్లకాయలు కూడా తీసుకొచ్చాను సార్. పిల్లకాయలు కూడా తీసుకొచ్చాను, చిన్న పిల్లకాయలు కూడా తీసుకొచ్చాను.
పిల్లకాయలు వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాపా బయట
తీసుకొని ఇంట్లో వదిలేసి వచ్చేసాను.
చిన్నపిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు మీరు వచ్చిరండి సరే.